ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి కొండ మీద నిన్న ఆదివారం రెండు మహావృక్షాలండి, కాలం చెల్లినటువంటి మహావృక్షాలు విరిగిపోయి అక్కడ ఉన్నటువంటి కార్ల మీద పడి కార్లు ధ్వంసం అవ్వడం జరిగిందండి. నేను టీటీడీ అధికారులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే గతంలో గోవిందరాజస్వామి గుడి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి మహావృక్షం కూలిపోయి ప్రాణ నష్టం జరిగింది. అదేవిధంగా అలాంటివి పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈరోజు టీటీడీ ఫారెస్ట్ అధికారుల మీద ఉండాలి. అందులో భాగంగా టీటీడీకి సంబంధించి తిరుమల కొండపైనే కాదండి, అనుబంధ ఆలయాల ప్రాంగణాలలో ఏదైనా కాలం చెల్లినటువంటి మహావృక్షాలు ఉంటే వెంటనే తొలగించి భక్తుల భద్రత కల్పించండి. ముఖ్యంగా ఈరోజు టెండర్లు కూడా పిలవడం జరిగింది. తిరుమల కొండకు సంబంధించి టీటీడీ ఫారెస్ట్ అధికారులు ఈ ఓపెన్ టెండర్స్ అని చెప్పి పిలవడం జరిగిందండి. Sale for silver oak standing trees in and around Tirumala township during the year 24-25. ఈ సంవత్సరానికి సుమారు 863 వృక్షాలను గుర్తించి దాన్ని తొలగించాలని చెప్పి టెండర్లు పెంచారు. ఈరోజు నిన్న జరిగిన సంఘటన దురదృష్టకరం. వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద మీరు టెండర్లు ఫైనలైజ్ చేయండి. టెండర్ల విషయంలో కూడా టీటీడీకి నిబంధనలు టీటీడీ ఫారెస్ట్ అధికారులు తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు బెంగళూరుకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఇతను అన్యమతస్థుడని క్లియర్గా అతని ఆధార్ కార్డు కానీ, IT returns కానీ, టెండర్ షెడ్యూల్లో కానీ స్పష్టంగా తెలియజేశారు. మరి ఇలాంటి అన్యమతస్తులకి దయచేసి తిరుమల కొండపైన ఉన్నటువంటి మహావృక్షాలను తొలగించే కాంట్రాక్ట్ని ఇవ్వద్దండి. నేను టీటీడీ ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారికి ఈ సమాచారం చెప్పాలని ప్రయత్నం చేశాను. కానీ వారిద్దరూ అందుబాటులో లేదు కాబట్టి నేను ఈరోజు మీడియా ముఖంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, టీటీడీ ఈఓ గారు ఈ ఫైలు వెంటనే ఎవరైతే ఇతర మతస్థులు ఈ టెండర్లో అప్లై చేశారో వాటిని రద్దు చేసి మరొక టెండర్ని పిలవండి. ఎవరైతే టీటీడీ నిబంధనలకు, హిందూ సనాతన ధర్మానికి లోబడి కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళకి తిరుమల కొండపైన ఉన్నటువంటి మహావృక్షాలను తొలగించే కాంట్రాక్టర్ని కట్టబెట్టాలి, అప్పచెప్పాలని చెప్పని నేను శ్రీవారి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా అలిపిరి నుంచి జూ పార్క్ వరకు రోడ్డు విస్తరణ పనులు జరిగాయండి, డబల్ రోడ్డు. అదేవిధంగా తిరుమల కొండపైన కూడా ఔటర్ రింగ్ రోడ్డు వేశారు. ఆ సందర్భంలో గత 5 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి టెండర్ల ప్రక్రియలో భాగంగా ఆ రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి శ్రీగంధం చెట్లు, మహావృక్షాలన్నీ కూడా తొలగించడం జరిగింది. మరి అలిపిరి నుంచి జూ పార్క్ వరకు మీదుగా చెర్లోపల్లి వరకు వేసినటువంటి రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి ఆ శ్రీగంధం చెట్లు ఎక్కడున్నాయి, ఎన్నున్నాయి, అవి భద్రంగా ఉన్నాయా లేవా? అదేవిధంగా తిరుమల కొండ మీద ఔటర్ రింగ్ రోడ్డు కోసం తొలగించినటువంటి చెట్లు విషయంలో కూడా భక్తులలో పలు అనుమానాలు కలుగుతున్నాయి. కాబట్టి ఆ చెట్లన్నీ కూడా ఇదే పద్ధతిలో టెండర్లు పిలిచి మీరు ఎవరికైనా కాంట్రాక్ట్ అప్పచెప్పి అమ్మకం చేసి ఆ వచ్చిన ఆదాయాన్ని టీటీడీ ఖాతాలో జమ చేశారా లేదా ఎవరైనా స్మగ్లర్ల పాలైపోయిందా అన్నటువంటి అనుమానాలు భక్తుల్లో కలుగుతున్నాయి. కాబట్టి వాటిని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత టీటీడీ ఉన్నతాధికారుల మీద ఉండాలి. టీటీడీ అధికారులు వెంటనే ఈ ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన ఈ టెండర్లని సమగ్రమైనటువంటి లోతుగా పరిశీలించి ఎవరైనా ఇతర అన్య మతస్థులుంటే ఖచ్చితంగా ఆ టెండర్ని రద్దు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నానండి.